ఇది నేను మా ఊరికి ఇచ్చిన మాట. ఏ రోజైనా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు కదన్నా, మన ఊరు పేరు ఎప్పటికైనా సినిమా తెర మీద కనిపించాలని అడిగారు మా వాళ్ళు. ఒక కష్టము, ఒక బాధ, ఒక ఆక్రోశము, ఒక ఉక్రోషము, ఒక కోపము, ఇలాంటివన్నీ మనిషిలో ఉన్న సహజ లక్షణాలన్నీ నీలా చదువుకున్న ప్రతి ఒక్కడు చదువు రాని వాడిని మోసం చేయడం మొదలు పెడితే ఇంకా చదువుకు విలువేముంది అని ఈ మొట్టమొదటి నాతో ఈ డైలాగ్ రాపించిన వ్యక్తి మదన్. నా పేరు madhu, మా స్వగ్రామం గుత్తి, అనంతపురం జిల్లా. అందుకని నా పేరు నేను madhu గుత్తి అని పెట్టుకున్నాను. ఇది నేను మా ఊరికి ఇచ్చిన మాట. ఏ రోజైనా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు కదన్నా, మన ఊరు పేరు ఎప్పటికైనా సినిమా తెర మీద కనిపించాలని అడిగారు మా వాళ్ళు. అందుకని నా పేరుని madhu గుత్తి అని పెట్టుకున్నాను. నేను నటుడు అవుదామని వచ్చాను, కానీ అనుకోకుండా రచయితను కూడా అయిపోయాను. రచయితను కావడానికి కారణం నా మిత్రుడు, నాకు మూడో తమ్ముడుగా నేను పిలుచుకునే మదన్ డైరెక్టర్. అతని వల్లే నేను మోటివేట్ కాబడ్డాను. ఈరోజు చిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాలకు నేను రచనా వ్యాసంగంలో ఎన్నో ప్రయత్నాలు నేను చేశాను. నా హై స్కూల్ స్టడీస్ వైజాగ్లో జరిగింది. ఎగ్జాక్ట్గా గీత్ సంగీత్ థియేటర్ ఆపోజిట్లో మేము ఉండేవాళ్ళం. ఒకరోజు, అంటే నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒకరోజు మధ్యాహ్నం బాగా హడావిడి ఉంది, బయట ఏదో గోల గోల సౌండ్స్ అన్ని వినిపిస్తున్నాయి, ఏంటని చెప్పి, అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. నేను తలుపు తీసి అలా చూస్తే ఒక చిన్న షాక్. అంటే ఎవరిని చూస్తే చొక్కా గుండీలు విప్పేసి చొక్కా తిప్పి గాల్లో విసరాలనిపించే ఒక ఉద్వేగం కలిగించే సినిమాలు చూసి ఒక ఇన్స్పిరేషన్ వచ్చిందో మహానటుడు నందమూరి తారక రామారావు గారు Geet Sangeet theatre compound wall మీద తెల్లని బట్టలతో అలా నిల్చొని ఉన్నారు. చుట్టూ వందల మంది జనము, వాళ్ళందరికీ ఆయన నమస్కారం పెట్టి అలా నిలబడి ఉన్నారు. ఆ రూపాన్ని చూడగానే నాకు అనిపించింది, ఇంతమంది జనము వాళ్ళు ఆయన అలా చూస్తుంటే మనం కూడా తెర మీదకి వెళ్తే మనల్ని కూడా జనాలు అలా చూస్తారు కదా, మనం తెర మీదకి వెళ్ళొచ్చు కదా, వెళ్తే ఎలా ఉంటుందన్న కోరిక నాకు మొట్టమొదటి అప్పుడు పుట్టింది. అంటే నటుడు కావాలన్న కోరిక అప్పుడు పుట్టింది. ఇక్కడి నుంచి నటుడు కావడానికి అయ్యే దశ అంటే ఇది ఎప్పుడో పదకొండు పన్నెండు సంవత్సరాలు నేను ఆయన చూస్తే నేను నటుడయ్యి తెర మీదకి రావడానికి నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చింది. అన్ని సంవత్సరాలు టైం పట్టింది నాకు. ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నాయి దీంట్లో. మా నాన్నగారు ఒక డాక్టర్, ఒక చిన్న ఊరు అనంతపురం జిల్లాలో ఆ గుత్తి అనే గ్రామం. డాక్టర్ కొడుకు యాక్టర్ అవుతాడంటే అందరు నవ్వుకునేవాళ్ళు, లేదా మీ నాన్న పరువు మర్యాద తీస్తారేమో, ఇంకేమన్నా బుద్ధి ఉందనే వాళ్ళే ఉన్నారు నాకు. సో దాన్ని దాటి దీంట్లోంచి బయటికి రావాలనిపించింది నాకు. అప్పుడు నా చిన్న తమ్ముడు ద్వారా మా నాన్నగారికి ఆ విషయం తెలిసి ఆయన సపోర్ట్ చేసి, నేనున్నా నీకు, నువ్వేం సంపాదించి ఈ కుటుంబానికి ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము నీ వెనకున్నాం, నువ్వు వెళ్ళు, నీ కోరికను తీర్చుకో అని చెప్పి మా నాన్నగారు మా ఊర్లో ఉన్న ఇల్లును అమ్మేసి బ్యాంకులో డబ్బులు వేసి హైదరాబాద్ తీసుకొని వచ్చి ఆయన ఫ్యామిలీని పెట్టి నన్ను ఎనిమిది సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడేంత వరకు, అంటే మా నాన్నగారు చనిపోయే దశ వరకు నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అసలు నటుడు అవ్వాలి. నటుడు ఎందుకు అవ్వాలి? ఒక వ్యక్తికి నటుడు అవ్వాలన్న ఆలోచన వచ్చిన తర్వాత అసలు ఆ నటుడికి తనను తాను ఏ విధంగా చూసుకోవాలనుకుంటాడు, ముందు ఈ క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది నాకు. అలాగే నేను క్వశ్చన్ వేసుకున్నాను, అసలు నేను ఎందుకు నటుడు కావాలనుకున్నా, నాకేం కావాలి నటుడుగా అంటే నాకు కావాల్సింది ఒకటే, నేను నేనుగా కాకుండా తెర మీద ఇంకో రకంగా కనిపించాలి. అంటే నా వ్యక్తిత్వం, నా యొక్క అంటే నేను శారీ శారీరకంగా ఏ విధంగా కనిపిస్తున్నానో అది కాకోకుండా ఉండాలి, నా మాట పద్ధతి అలా కాకుండా ఉండాలి, నా యొక్క అభినయం ఇంకో రకంగా ఉండాలి, నేను ఏం చేసినా అది నేనుగా కాకుండా ఇంకో రకంగా చేయగలడానికి నాకున్న ఒకే ఒక అవకాశం ఏంటంటే నేను నటుడుగా మారడం. సో ఇది నాకు హుక్ అయిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించి, ఓకే ఇది కదా నాకు కావాల్సింది, నేను నేనుగా కాకుండా ఇంకో రకంగా కనిపించడం కోసమే నేను తెర మీదకు వెళ్ళదలుచుకున్నాను అని నాకు అర్థమైన తర్వాత నా చుట్టూ ఉన్న సమాజాన్ని నేను చూడడం మొదలుపెట్టాను. ఆ అబ్జర్వేషను నాకు ఎంతో ఉపయోగపడింది. అది ఎలా ఉండేదంటే ప్రతి చిన్న విషయాన్ని నేను అబ్జర్వ్ చేసేవాడిని. అంటే బస్సులో వెళ్తున్నప్పుడు ఒక కండక్టర్ టికెట్స్ ఎలా కొడతాడు, ఆ డ్రైవరు డ్రైవింగ్ ఎలా చేస్తాడు, రోడ్డు మీద వెళ్తున్నాం, అక్కడ ఆకలితో ఉన్న ఒక వ్యక్తి ఆ ఆకలి తీర్చుకోవడానికి ఏ విధంగా అడుగుతున్నాడు, అది రూపాయి కావచ్చు, అన్నం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది కూడా నేను అబ్జర్వ్ చేసేవాడిని. అంటే ఒక కష్టము, ఒక బాధ, ఒక ఆక్రోశము, ఒక ఉక్రోషము, ఒక కోపము, ఇలాంటివన్నీ మనిషిలో ఉన్న సహజ లక్షణాలన్నీ మనకు అనుభవంలోకి రాకపోవచ్చు, కానీ మన కళ్ళెదురుగా జరుగుతున్నప్పుడు మనం చూసే అవకాశం ఉంటుంది. అలా చూసిన ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ఆ క్షణంలో ఆ వ్యక్తి పడుతున్న బాధని, లేకపోతే ఆ వ్యక్తి యొక్క మానసికంగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనని దగ్గర నుండి అబ్జర్వ్ చేసి వాటిని నేను ఒక బ్యాంకు లాగా నా మనసులో పెట్టుకొని నాకు అవకాశం వచ్చినప్పుడు తెర మీద నేను చూపించే ఒక క్యారెక్టర్ నాకు దొరికినప్పుడు దానిలో ఇన్కార్పొరేట్ చేసి నటుడుగా నాకున్న ఆ కోరికని, నాలో ఉన్న ఆ అభిలాషని తీర్చుకునే అవకాశం నాకు వచ్చింది. సో ఇంత తపనతో ఉన్న నన్ను ఈ తపను గుర్తించే వ్యక్తి కావాలి, కానీ నాకు ఎవరు దొరకలేదు. అలా హైదరాబాద్ నగరంలో అడుగుపెట్టిన తర్వాత ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. అతనే మదన్, డైరెక్టర్. అప్పటికి ఇంకా తను దర్శకుడు కాలేదు, రచయితగా చాలా చిన్న చిన్న టీవీ సీరియల్స్కి వాటికి తను డైలాగ్స్ రాస్తూ ఉండేవాడు. తనతో నాకు అనుకోకుండా ఒక పరిచయం కలిగి, ఆ పరిచయం నుంచి మేమిద్దరం ఒక ట్రావెల్ మొదలుపెట్టిన తర్వాత ఒక దూరదర్శన్లో ఒక తను గవర్నమెంట్ ఒక కమిషన్ ప్రోగ్రామ్ చేశారు తనప్పుడు. అది ఒక ఎడ్యుకేషన్ ప్రోగ్రాము. దాంట్లో నేను నటుడిగా తను నాకు మొట్టమొదటి అవకాశం ఇచ్చాడు. జీవితంలో నేను మదన్ మర్చిపోలేను. అలాగే తను ఏదో ఒక డైలాగ్ రాస్తున్నప్పుడు, అన్న నాకు చిన్న డైలాగు ఇక్కడ కొడుతుంది, నేను ఎలాంటి డైలాగ్ రాయాలి నాకు ఇక్కడ అర్థం కావట్లేదు అని అన్నప్పుడు నాతో ఒక డైలాగ్ తను చెప్పించాడు. ఆ డైలాగు నాకు ఇప్పటికి బాగా గుర్తు. నీలా చదువుకున్న ప్రతి ఒక్కడు చదువు రాని వాడిని మోసం చేయడం మొదలు పెడితే ఇంకా చదువుకు విలువేముంది అని ఈ మొట్టమొదటి నాతో ఈ డైలాగ్ రాపించిన వ్యక్తి మదన్. అప్పుడు అన్నాడు తను, అన్నా నీలో నటుడే కాదు, ఆ రచన చిన్న టింజ్ కూడా ఉంది నీ దగ్గర, దాని మీద కూడా నువ్వు ఫోకస్ చేయి. నువ్వు ఎలాగ ఇక్కడే ఉంటావు కాబట్టి, పరిశ్రమ నమ్ముకున్నావు కాబట్టి నీకు రెండు వైపులా నీకు అవకాశం దొరికే ఒక అద్భుతమైన ఇది ఉంది నీకు, దాన్ని కూడా నువ్వు ట్రై చేయొచ్చు ట్రై చేయొచ్చు అని చెప్పిన వ్యక్తి నాకు మదన్. అలా మదన్తో నేను నా ప్రయాణం సాగుతున్న పరిస్థితుల్లో మదన్ మొట్టమొదటిసారిగా రచయితగా ఆ నలుగురు అనే ఒక సినిమాని చిత్ర పరిశ్రమకు అందించారు. దానికి చంద్రసిద్ధార్థ గారు డైరెక్టరు. ఆ సినిమాకు ఆ స్క్రిప్ట్ అంతా కూడా నేను సహరచయితగా పనిచేశాను నేను. అలాగే దాంట్లో ఒక మంచి క్యారెక్టర్, నేను ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేని క్యారెక్టర్, అందరూ ఈ రోజుకి నన్ను గుర్తించే క్యారెక్టర్, ఒక పిచ్చివాడి క్యారెక్టర్ ఆ సినిమా ద్వారా నాకు అవకాశం కల్పి కల్పించి ఆ సినిమాలో నాకు ద్వారా నాకు అంటే నటుడిగా నాకు జన్మనిచ్చిన వ్యక్తులు వాళ్ళు. నేను మదన్ని కానీ చంద్రసిద్ధార్థ గారి కానీ ఎప్పుడూ మర్చిపోలేను. దాని తర్వాత పెళ్ళైన కొత్తలో, గుండె జల్లు మంది, మదన్తో చాలా ట్రావెల్ చేసి మదన్తో చాలా సినిమాలు వర్క్ చేశాను. కాఫీ విత్ my wife, సైనికుడు, రక్త చరిత్ర, రీసెంట్గా రిలీజ్ అయిన జాతిరత్నాలు, విరాట పర్వం, అలాగే అశోకవనంలో అర్జున కళ్యాణం, ఇలాంటి సినిమాలను నేను నటించాను. అలాగే థమ్స్అప్ యాడ్, సిరాజ్కి ఫాదర్ క్యారెక్టర్ చేశాను. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి సత్యభామ అనే సినిమా, మన కాజల్ గారి సినిమాలో నేను మంచి లీడ్ క్యారెక్టర్ చేస్తున్నాను. ఇది నా ప్రస్థానం నటుడుగా. రచయితగా నేను చాలామంది దర్శకులకు నేను సహరచయితగా పనిచేశాను. నాకు చాలా సంతోషం. రచయితగా నేను పనిచేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, రచన చేస్తున్నప్పుడు రకరకాల క్యారెక్టర్స్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని నేను నేను నటించి చూపించేవాడిని. అంటే ప్రతిరోజు నాకు నటనకు అవకాశం ఉండేది ఎక్కడుందంటే నేను రచనా వ్యాసంగంలో ఉంటేనే నాకు ఉండేది. సో నేను నాలో ఉన్న నటుడిని సంతృప్తిపరచుకోవడం కోసం ప్రతి క్షణం నేను ఏం చేసేవానంటే ఏదో ఒక దర్శకుడికి ఫోన్ కొట్టి, సార్ నేను మీకు స్క్రిప్ట్ వర్క్ చేస్తా, నేను వస్తున్నా సార్ అని చెప్పి వెళ్ళిపోయేవాడిని. వెళ్ళిపోయి అక్కడ కూర్చొని దానికి సంబంధించిన writing వర్క్ నేను చేస్తూ ఆ క్యారెక్టర్స్ నేను ఫీల్ అయిపోతూ ఆ క్యారెక్టర్ లాగా నేను బిహేవ్ చేసేస్తూ అలా నా మనసులో ఉన్న ఆ కోరికను నేను తీర్చుకుంటూ, అలాగే నా చుట్టూ సమాజంలో జరుగుతున్న ఎన్నో క్యారెక్టర్స్ నేను అడాప్ట్ చేసుకున్న క్యారెక్టర్స్ని తీసుకుని వచ్చి వాటిని ఈ క్యారెక్టర్స్కి నేను ఆ క్యారెక్టరిస్టిక్స్ని అడాప్ట్ చేస్తూ అలా రెండు వైపులా నేను చాలా సంతోషాన్ని నేను అనుభవించాను. చిత్ర పరిశ్రమలో నాకు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరంటే నా చుట్టూ ఉన్న సమాజం.
మీరు josh Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.